నమస్తే మిత్రులారా, TUF టీవీకి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల కోసం. మీ అందరికీ తెలుసు, ఉద్యమకారుడ వందనం మనకి ఒక ప్రోగ్రాం తీసుకొని గత కొద్ది రోజులుగా మన TUF టీవీలో ముఖాముఖి కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమంలో భాగంగా telangana లో telangana రాష్ట్రం కోసం ఎన్నో త్యాగాలు చేసిన ఉద్యమకారుల త్యాగాలను గుర్తించడానికి, వాళ్ళు ఉద్యమంలో ఎన్నో బాధలు, కష్టాలు, నష్టాలు వాటి గురించి తెలుసుకోవడానికి ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు మన స్టూడియోలో kammam జిల్లా telangana ఉద్యమకారుల ఫోరం అధ్యక్షుడు, అలాగే ఎన్నో ఉద్యమాలు అంటే మలిదశ 2000 సంవత్సరం నుంచి telangana ఉద్యమంలో ఎన్నో పోరాటాలు, ఎన్నో ఉద్యమాలు చేసి telangana రాష్ట్ర సాధనలో కీలక పాత్ర వహించిన పసుపులేటి నాజరయ్య గారు మనతో ఉన్నారు. వారి అనుభవాలు, అలాగే వారు చేసిన ఉద్యమాలు, వాటి గురించి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, మీరు kammam జిల్లా రాజకీయాల్లో కానీ ఉద్యమాల్లో కానీ కురువృద్ధులు. మీరు ఎన్నో ఉద్యమాలు చేశారు. అట్లానే మీరు చూడని రాజకీయం అంటూ లేదు. అయితే ఇవన్నీ తెలుసుకునే ముందు మీ స్వాగతం, అంటే మీరు ఎక్కడ పుట్టారు, ఏంటి మీ విద్యాభ్యాసం ఎక్కడ జరిగింది, ఏంటి అనేది మా ప్రేక్షకుల కోసం.
సార్, మాది kammam జిల్లా ముదిగొండ మండలం సువర్ణాపురం. మా నాన్న వ్యవసాయ కుటుంబం, మాది పెద్ద రైతుగా కూడా 60 ఎకరాల రైతు గల కుటుంబం. మా నాన్న మా అమ్మ వ్యవసాయం బాగా చేసి వ్యవసాయం మీద ఉండేటోళ్ళు. మేము నలుగురు అన్నదమ్ములు. నేను బీఎస్సీ వరకు చదువుకున్నా. బీఎస్సీ థర్డ్ ఇయర్ ఫైనల్ ఇయర్లో మధ్యలో ఆఫ్ చేసి బిజినెస్ చేద్దామని చెప్పని చదువు ఆఫ్ చేసి ఇంటి దగ్గర ఉండటం జరిగింది. నేను 1955 ఆగస్టు 20వ తారీఖున జన్మించడం జరిగింది. నా విద్యాభ్యాసం అంతా government school Mudigonda Zilla Parishad high school, SRN BGNR government కాలేజీలో బీఎస్సీ వరకు చదువుకున్నా. చదువుకోగానే వెంటనే గ్రామ రాజకీయాల్లో ఎందుకో మా ఊళ్ళో కొంచెం అవసరం ఉండి నేను చదువు బంద్ చేసి వార్డు నెంబర్గా ఎస్సీ రిజర్వేషన్ వచ్చింది మా విలేజ్. నేను వార్డు నెంబర్గా పోటీ చేసి గెలిచి ఉప సర్పంచ్గా బాధ్యతలుగా కూడా సువర్ణాపురం గ్రామ పంచాయతీకి నేను 3 టర్ములు గ్రామ పంచాయతీగా బాధ్యతలు తీసుకోవడం జరిగింది. వాళ్ళ విధి ఎవరైతే ఉందో సర్పంచ్ని ఎస్సీ క్యాండిడేట్ అయినా అబ్బాయి నీ జోలికి మేము రావటం కానీ నా సంచి మోయాల్సిన అవసరం లేదు, నువ్వు మంచిగా ఈ రోజుల్లో గ్రామానికి మంచి సేవ చేస్తే రేపు మీకు రిజర్వేషన్లో ఎంపీటీసీ వచ్చినా జెడ్పీటీసీ వచ్చినా నీకు అవకాశాలు ఉంటాయని చెప్పని వాళ్ళ విధులు వాళ్ళు చేసుకునేటట్టు వాళ్ళకి ఎంతసేపటికి చైతన్యవంతులను చేయటమే జరిగింది నా యొక్క డ్యూటీ. అట్లనే నేను ముదిగొండ సింగిల్ విండో ప్రెసిడెంట్గా 2 టర్ములు చేయటం జరిగింది. డిసిఎంఎస్ డైరెక్టర్ చేసిన, దాని తర్వాత షుగర్ ఫ్యాక్టరీ గౌరవ ఐఎన్టీసీకి గౌరవ అధ్యక్షుడు చేసినాను. ముదిగొండ సింగిల్ విండో ప్రెసిడెంట్తో పాటు మండల పార్టీ అధ్యక్షుడిగా నాకు కాగితం వేయటం కాదు, జనం ఎన్నుకుంటేనే నేను మండల పార్టీ అధ్యక్షుడిగా చేస్తానని చెప్పని మా గ్రామ పంచాయతీలు అన్నింటినీ కలిపి ఒక దగ్గర సమావేశం ఏర్పాటు చేసి 23 గ్రామ పంచాయతీలు 24 గ్రామ పంచాయతీలు ఉంటే వాళ్ళ ద్వారా ఎన్నిక కాబట్టి నేను మండల కాంగ్రెస్ ప్రెసిడెంట్గా 11 ఏళ్ళు ఏకదాటిగా పనిచేయడం జరిగింది. ప్రజల్లో వాళ్ళ కష్టం వచ్చినా నష్టం వచ్చినా ముళ్ళు గుచ్చుకున్నా తీసినట్టు అర్ధరాత్రి పూట పిలిచినా నేను వాళ్ళ ప్రజలకు బాగోగుల కోసమే తిరిగాను. మేమంతా జలగం వెంగళరావు గారి ఫాలోయర్స్. మేము ఎప్పుడుగా కూడా నిస్వార్థంగా పార్టీకి పనిచేయడం జరిగింది. అట్లా పనిచేసుకుంటూ పార్టీని ఏ పార్టీలో ఉన్నా కూడా దాన్ని నాకు ఇచ్చిన బాధ్యతని వమ్ము చేయకుండా నా యొక్క శక్తిని యుక్తిని అన్నీ రంగరించి ఖచ్చితంగా దానికి వెన్న తెచ్చే విధంగానే నేను పనిచేయడం జరిగింది.
సార్, మీరు kammam ఉమ్మడి జిల్లా ఉద్యమ పార్టీ అయిన టీఆర్ఎస్ అధ్యక్షుడిగా చేసిర్రు. అయితే ఉద్యమం స్టార్ట్ అయినప్పటి నుంచి మీరు telangana ఉద్యమంతో అసోసియేట్ అయి ఉన్నారు. telangana ఉద్యమంలో ఎంతో కీలక పాత్ర పోషించారు. kammam జిల్లా అంటేనే ఎక్కువ ఆంధ్ర ప్రభావిత ప్రాంతం. చాలామంది ఆంధ్ర వాళ్ళు కానీ లేకపోతే ఆంధ్రాకు సంబంధించిన వ్యవహారాలు కానీ అక్కడి నుంచి ఎక్కువ నడుస్తాయి. అయితే ఈ ఇంత కీలకంగా telangana ఉద్యమంలో పాల్గొనడం ఎట్లా పాసిబుల్ అయింది మీకు, అంత ప్రభావిత ప్రాంతమై ఉండి కూడా? అట్లానే మీ ఉద్యమ అనుభవాలు, telangana ఉద్యమంలో ఎన్నో ఉద్యమాలు చేసి ఉంటారు 14 సంవత్సరాల కాలంలో, ఆ ఉద్యమ అనుభవాలు కూడా మాతోటి పంచుకోండి.
సార్, నేను kammam జిల్లాలో 2001 సంవత్సరంలో కేసీఆర్ గారు kammam జిల్లా అధ్యక్షుడిగా kammam జిల్లాలో ఒక కాపు బిడ్డ కావాలా, మున్నూరు కాపు బిడ్డ కావాలని చెప్పని అన్ని విధాలా ఎంక్వైరీ చేసుకొని నాకు ఫోన్ చేయటం జరిగింది. బ్రదర్, నిన్ను మంచిగా చూసుకుంటా, నువ్వు టీఆర్ఎస్కు రావాలా, మన నిధులు నియామకాలు నీళ్లు అన్నీ కూడా ఆంధ్ర పోతున్నాయి, మీ చుట్టూ మొత్తం ఆంధ్ర బోర్డర్ ఉన్నది కాబట్టి మీరు ముందే మీరే జాగ్రత్తగా ఉండాలా, మీకే అవసరం telangana అని చెప్పటం జరిగితే దానికి టీఆర్ఎస్లో ఖమ్మంలో పెద్ద బహిరంగ సభ ఏర్పాటు చేసిన రోజున కేసీఆర్ గారి సమక్షంలో 2001 సంవత్సరంలో నేను జాయిన్ అయ్యి 2001 నుంచి 2002 వరకు పనిచేసిన నా యొక్క పనితనాన్ని చూసి కేసీఆర్ గారు నాకు జిల్లా అధ్యక్షుడిగా నియమించడం జరిగింది. అమ్మో, ఇది kammam జిల్లాలో చాలా కష్టం అని చెప్పని నేను భావించినప్పుడు నాకు కొంతమంది రెడ్డిస్ సిద్దిపేట వాళ్ళు, బాబు ఏముండదు నువ్వు తీసుకొని మేమందరం సలహా సంప్రదింపులతో నీ జిల్లా అధ్యక్షుడిగా నేను నడిపిస్తామని చెప్పని, నాకు నేనే చిన్న వయసు వాడిని, వాళ్ళంతా పెద్దవాళ్ళంతా నాకు మాట ఇచ్చి నువ్వు ఉండాల్సిందే అని చెప్పనగా నేను బాధ్యత తీసుకోవడం జరిగింది. kammam జిల్లాలో బాధ్యత తీసుకున్న తర్వాత మాకు చుట్టూ భద్రాచలం దగ్గర నుంచి మొదలుకుంటే కోదాడ పక్క వరకు జగ్గయ్యపేట కానీ ఏదైనా ఆంధ్ర నుంచి పిల్లల్ని ఇక్కడ వేయటం అక్కడ వేయటం అంత టీఆర్ఎస్ అంటే బద్ద శత్రుత్వం ఉండేది. దానికి నేను కష్టపడి జిల్లా అధ్యక్షుడు ఇచ్చిన తర్వాత మా సువర్ణాపురం గ్రామం నుంచి ఏ కార్యక్రమం ఇచ్చినా నాకు చేదోడు వాదోడుగా విలేజ్లో ఉన్నాయి. మా 1000 ఓట్లుంటే 500-600 మందిని ఆ లేడీస్తో సహా మేము ఏ రాస్తా రోకో ఇచ్చినా మా విలేజ్ నుంచి తీసుకుపోయి ఈ ప్రోగ్రాముల్ని సక్సెస్ చేసేవాడిని. అసలు ఉద్యమంలో పాల్గొనేటప్పుడు మా జిల్లా కమిటీలు, మండల కమిటీలు, గ్రామ కమిటీలు కూడా వేయటం జరిగింది. అది ఎట్లా సాధ్యమైందంటే నేను జిల్లా అధ్యక్షుడు అయిన తర్వాత అన్ని గ్రామాల్లో ఏజెన్సీ ప్రాంతంలో కాకుండా చర్ల, వెంకటాపురం, గుండాల అన్ని ప్రాంతాల్లో తిరిగి జెండాలు ఎగరేసి అక్కడ ఆ ఊరు నుంచి ఒకళ్ళు, ఈ ఊరు నుంచి ఒకళ్ళు తయారు చేసుకొని జిల్లా కమిటీ ఏర్పాటు చేసుకొని దాని తర్వాత మండల కమిటీలు ఏర్పాటు చేసుకొని జిల్లా కమిటీ ఏర్పాటు చేసి జిల్లా కమిటీని నిర్వహించడానికి నా కళ్ళకు నీళ్లు కూడా వచ్చేది. ఒక 60-70 మందిని తయారు చేసి కమిటీ వేసి పార్టీని బ్రహ్మాండంగా ముందుకు తీసుకుపోయాను. అన్ని జిల్లాల కంటే కూడా నా ఆశ్రయ బాగా పనిచేస్తానని చెప్పని కేసీఆర్ గారు ఒక నన్ను ఎన్నోసార్లు మీటింగుల్లో చెప్పడం కూడా జరిగింది. నాకు ఇచ్చిన బాధ్యతను నేను సక్రమంగా నిర్వర్తించిన. ఈ జిల్లా కమిటీ పెట్టే రోజున మేమంతా చాలా భేదోళ్ళు వచ్చేది అక్కడ. ఎందుకంటే అగ్రకులాల వాళ్ళు టీఆర్ఎస్ అనగానే మంటలు మండిపోయేది. దానికి గాను ఈ వచ్చిన వాళ్ళకి వచ్చేటప్పుడు వాళ్ళకి రహదారి సౌకర్యాలు, పోయేటప్పుడు రహదారి సౌకర్యం, ఇక్కడ kammam వచ్చినా కాడ భోజన వసతి అన్నీ కల్పించి జాగ్రత్తగా చూసుకొని అట్లా నడిపించిన పార్టీ కోసం. ఈ ఏజెన్సీ ప్రాంతాలకు పోయినా ఒక జిల్లా అధ్యక్షుడిగా పోవాలంటే సైకిల్ మీద ఇటు మీద పోవటం కాదని చెప్పని ఒక నలుగురిని తీసుకొని పోయి ఆ ఊరు పోయి జెండా ఎగరేసి కమిటీలు వేసి వచ్చేది. ఏ మీటింగ్ అయినా కూడా మా విలేజ్ నుంచి కనీసానికి 700-800 మందికి తక్కువ పోయేది. బస్సులు వేసుకొని వరంగల్ మీటింగ్ అయినా, కరీంనగర్ మీటింగ్ అయినా. ఇప్పుడు మేము జిల్లాలో ఈ కార్యక్రమం చేసినామంటే ఏమనుకుంటారు, జిల్లాలో ప్రోగ్రాం సక్సెస్ అయిందంటే వీళ్ళు ఒక్క నాసరయ్య గారు ఊరు నుంచే వచ్చారు అనుకోరు. ప్రోగ్రాం సక్సెస్ అయింది అని అనిపించడం కోసమే నేను కష్టపడి పనిచేసిన. అట్లా పార్టీని ముందుకు తీసుకుపోయినా ఎక్కడ కాకుండా పార్టీకి బదనాం చేసే పని చేయలేదు. నేను టీఆర్ఎస్ 2004 నుంచి కూడా నన్ను రాష్ట్ర సెక్రటరీగా కూడా కేసీఆర్ గారు అపాయింట్మెంట్ చేశారు. నన్ను రాష్ట్ర కార్యదర్శిగా కూడా కొన్ని రోజులు పనిచేశాను. తర్వాత వచ్చిన వాళ్ళు అవతల పార్టీల నుంచి టీఆర్ఎస్కు ద్రోహం చేసిన వాళ్ళు వచ్చిన తర్వాత మేము అసలైతే ఎవరైతే పనిచేసినామో మమ్మల్ని పక్క పెట్టడం జరిగింది. మేము అట్లే కాముగానే ఉన్నాం కానీ ఏరే పార్టీలో పోలేదు. మొన్న ఎలక్షన్ ముందు రాజశేఖర్ గారు మన కేసీఆర్ గారు telangana ఉద్యమకారుల గురించి ఏమి చర్చించడం కానీ మేనిఫెస్టోలో పెట్టనందున ఎందుకో మాకు బాధ అనిపించింది. దీనికి ప్రతిపక్ష పార్టీ నుంచి రాజశేఖర్ మన రేవంత్ రెడ్డి గారు ఎవరైతే ఉద్యమం చేశారో వాళ్ళకి 250 గజం ఇంటి స్థలం, 10 లక్షలు ఇల్లు కట్టుకోవడానికి నిర్మాణానికి పెన్షన్ సౌకర్యం కల్పిస్తా అని చెప్పని వాళ్ళంతటా వాళ్ళు అన్నది. కాబట్టి దానికి మేము కొంచెం అరే ఇది మన పార్టీకి ఎంత సేవ చేస్తే మన నాయకుడు అనలేదు, రేవంత్ రెడ్డి అన్నాడు కాబట్టి కనీసం ఈసారి కాంగ్రెస్ సపోర్ట్ చేస్తే బాగుంటుందని చెప్పని మన ఉద్యమకారులలో పెద్దలందరూ వాళ్ళు నిర్ణయం తీసుకుంటే దానికి గాను ఎన్నికల ముందు నేను కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కావటం జరిగి ఈ యొక్క ఉమ్మడి జిల్లా యొక్క TUF జిల్లా అధ్యక్షుడిగా బాధ్యత తీసుకొని నేను కొన్ని మండలాల వారి కమిటీలు వేసిన బ్రహ్మాండంగా. దాని తర్వాత రేపు కల్లూరులో కూడా వేస్తారు. కల్లూరు సత్తుపల్లి నియోజకవర్గ మీటింగ్ కూడా రాష్ట్ర కమిటీ నాయకులను ఆహ్వానిస్తాను. ఇది పెద్ద ఎత్తులో కూడా మీటింగ్ జరపాలని మేము రాష్ట్ర కమిటీ వాళ్ళు ఇచ్చిన పిలుపు మేరకు వాళ్ళు ఇచ్చే సలహాతోనే మేము పార్టీని ముందు తీసుకోవాలనే ఆలోచనతో పనిచేస్తున్నాం.
సార్, ఇప్పుడు 10 సంవత్సరాలు ఉద్యమ పార్టీ అయిన టీఆర్ఎస్ అధికారంలో ఉంది. అయితే అప్పుడు పట్టించుకోలేదని చెప్పి మీరు ఇప్పుడు కాంగ్రెస్లో జాయిన్ అయ్యారు, అంటే ఎలక్షన్ల ముందు. ఎందుకంటే వీళ్ళు ఉద్యమకారుల గురించి పట్టించుకున్నారు, మేనిఫెస్టోలో పెట్టిర్రు 250 గజాలు కానీ పెన్షన్ సౌకర్యం కానీ ఇట్లాంటివి. అయితే వాళ్ళు వచ్చినాక 3 నెలల లోపల ఇస్తామని చెప్పారు, ఇంతవరకు అయితే కాలేదు. దీని మీద మీ అభిప్రాయం ఏంటి? అట్లాగే ఇప్పుడు మీరు ఉద్యమకారుల telangana ఉద్యమకారుల ఫోరంలో చాలా కీలకమైన పదవిలో ఉన్నారు. అంటే kammam ఉమ్మడి జిల్లా అధ్యక్షుడు అంటే చాలా కీలకమైన పదవి. అంటే మీకున్న సమాచారం ఏంటి? అంటే మీ చైర్మన్ దగ్గర నుంచి కానీ లేకపోతే ఇతర రాజకీయ వర్గాల నుంచి మీకున్న సమాచారం ఏంటి మా ప్రేక్షకుల కోసం?
2001 నుంచి 14 సంవత్సరాలు ఉద్యమం కోసం కొట్లాడటం పోట్లాడటం జరిగింది. వివిధ దశల్లో వివిధ రూపాల్లో ఉద్యమాన్ని చేసుకుంటూ ఉండటం జరిగింది. 10 సంవత్సరాలు అధికారం వచ్చినా కూడా ఉద్యమకారుల ఊసెత్తు కానీ ఉద్యమకారుల యొక్క ఏం చేయాలని కూడా ప్రభుత్వం ఆలోచించలేదు. దీంట్లో ఉద్యమకారులు చాలా నష్ట కష్టాలు కోర్చుకొని ఆర్థికంగా వయసు రీత్యా అన్నిట్లుగా కూడా దెబ్బతిని ఇబ్బందుల పాల్లో ఉన్నారు. సరే, వచ్చిన మొన్న ఎన్నికల ముందైనా కేసీఆర్ గారు ఉద్యమకారులది ఏమన్నా మాట ఎత్తుతున్నామని చెప్పని ఉద్యమకారులు అందరూ ఎదురు చూశారు. కనీసం ఉద్యమకారుల గురించి మాట్లాడటం జరగలేదు. దీనికి ప్రతిపక్ష పార్టీల నుంచి పోటీ చేస్తున్న రేవంత్ రెడ్డి గారు ఉద్యమకారుల గురించి ఆలోచన చేసిండు అనేది వారి యొక్క ఆలోచన విధానాన్ని నచ్చి ఈ ఉద్యమకారుల ఫోరం అందరుగా కూడా ఏం చేశారు, ఈసారి మనకి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే ఖచ్చితంగా ప్రతి ఉద్యమకారుడికి 250 గజం స్థలం, ఇంటి నిర్మాణానికి 10 లక్షల రూపాయలు, ఆరోగ్య కార్డు, ఉచిత బస్సు, ఈ సౌకర్యాలన్నీ మన జార్ఖండ్లో ఇచ్చినట్టుగా పెన్షన్గా కూడా 25,000 ఇచ్చే విధంగా మా ఇవ్వటానికి సిద్ధపడతారని చెప్పని కూడా తెలిసింది. మాకు ఇచ్చే ఆలోచన కాకుండా ఇది ఓన్లీ సోనియా గాంధీ, రాజీవ్ గాంధీ, రాహుల్ గాంధీ గారు వాళ్ళ సమక్షంలో జరిగింది కాబట్టి మాకు స్టేట్ మీద కంటే సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు నాయకులు, సెంట్రల్ నాయకులు మాట్లాడారు కాబట్టి మాకు నమ్మకం ఉన్నది. రేవంత్ రెడ్డి గారు ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇచ్చుకుంటూ వస్తూనే ఉన్నారు. మాకు కూడా జూన్ నెల వరకు ఇచ్చే ఆలోచనలో ఉన్నట్టు వేరే వర్గాల ద్వారా తెలుస్తూ ఉన్నాయి. మనం ఎప్పుడుగా కూడా ఇయ్యలేదనేది నిరాశపడవద్దు. దీనికి ఒక ఉదాహరణగా చెప్తాను నేను. 9 మంది కళాకారులకు ఒక్కొక్కళ్ళకి కేసీఆర్ ఇయ్యపోయినా కొంతమంది కవులు చాలా ఇబ్బందుల్లో, కళాకారులు అన్నానికి లేకగాడు ఉన్నోళ్ళు ఉన్నారు, ఇద్దరు ముగ్గురు, వాళ్ళ పేర్లు చెప్పను నేను. వాళ్ళకి ఈ రోజున 350 గజాల స్థలం, కోటి రూపాయలు ఇటువంటి మాటల ఇవాళ ఎవరు ఆలోచన చేశారు? వాళ్ళు కళాకారులు లేనిది ఏ జర్నలిస్టులు కానీ వీళ్ళందరూ పనిచేయకపోతే అసలు telangana లేదు. కళాకారుల వల్లే telangana రావటం జరిగింది. దీంట్లో మీరు దయచేసి ఎవరైనా ఉద్యమకారులు రాదు అని అనుకోవద్దు. జూన్ నెలకల్లా మనకి ఇచ్చే ఏర్పాటు చేస్తారు. దీనికి డాక్టర్ chimmasrinivasrao గారి నాయకత్వంలో వారు హైదరాబాద్లో రాష్ట్ర అధ్యక్షులుగా ఉండి ఎప్పటికప్పుడు సంప్రదింపులు అన్ని కార్యక్రమాలు చేసి మన యొక్క ఉద్యమకారులకు రావాల్సిన ఏ అయితే ఉన్నాయో ఫలాలు వాటిని అందించడం కోసం ఇక్కడ కష్టపడి పనిచేస్తున్నారు. మనంగా కూడా వాళ్ళకి ఎప్పుడు అనునిత్యం మనం వారికి చేదోడు వాదోడు ఉండి వారు ఇచ్చిన పిలుపులన్నింటినీ కూడా సక్సెస్ చేయడం కోసం అందరం కలిసి పనిచేయాల్సిందిగా నేను మీకు ఈ TUF ఉద్యమకారులకు కోరటం జరుగుతుంది. ఖచ్చితంగా ఎన్నికల ముందు ఏదైతే వాగ్దానం చేశారో దాన్ని రేవంత్ రెడ్డి గారు ఇచ్చి తీరుతాడనే నమ్మకం మాకున్నది. ఇవ్వాల్సిందిగా. ఇంకొకటి మా అదృష్టం ఏంటంటే kammam జిల్లాకి కీలకమైన పదవులు ఉన్నాయి. ఆర్థికంగా డబ్బులు ఇచ్చే పదవి మా జిల్లా మంత్రి దగ్గర ఉన్నది. రెవెన్యూగా ఏదైతే స్థలం ఇవ్వాలో స్థలం కూడా మా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి దగ్గర ఉన్నది. బట్టి గారి దగ్గర డబ్బులు ఉన్నాయి. మంచిగా మాకు స్థలం ఉన్న ఏరియా ఏదైతే ఉందో kammam టౌన్లో తుమ్మల నాగేశ్వరరావు గారి ఆధీనంలో ఉంది కాబట్టి ముగ్గురు ఎమాఎమీలు కాబట్టి అసలు ఎవరితో పని లేకుండా కాబట్టి వీళ్ళు ముగ్గురు తలుచుకుంటే మాకు మా kammam జిల్లాకు ఉద్యమకారుల యొక్క హామీలను నెరవేరుస్తారని చెప్పని కూడా మాకు ఈ ముగ్గురు మంత్రుల మీద నమ్మకం ఉందని చెప్పని కూడా నేను తెలియజేస్తా ఉన్నాను.
సార్, ఇప్పుడు ఇన్ని ఉద్యమాలు చేశారు మీరు kammam జిల్లాలో, అంటే 2000 నుంచి 2014 దాకా నిరంతరంగా ఉద్యమం చేయడం అంటే మాటలు కాదు. ప్రతిరోజు ఉద్యమమే, ప్రతి వారము, ప్రతిరోజు, ప్రతి గంట ఉద్యమమే. అయితే చాలామంది చాలా రకాలుగా ఉద్యమాలు చేసారు, ఎన్నో ఆస్తులు కోల్పోయారు, ఎన్నో త్యాగాలు చేసారు. అయితే ఇప్పుడు మీరు చెప్పిన పథకాల గురించి, గవర్నమెంట్ ప్రకటించిన పథకాల గురించి ఉన్న ప్రజావాణి దరఖాస్తులలో ఎప్పుడైతే రేవంత్ రెడ్డి గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత దరఖాస్తుల్లో ఎఫ్ఐఆర్ ఉన్న వాళ్ళకే స్కీములు అన్నట్టుగా వాళ్ళు ఒకటి కాలం ఏర్పాటు చేసి మెన్షన్ చేశారు. అయితే చాలామంది కేసులు లేని వాళ్ళు ఉన్నారు. ఎన్నో ఉద్యమాలు చేసి ఒక కేసులో పేరు లేకుండా ఉన్న వాళ్ళు ఉన్నారు. చాలామంది విద్యార్థులు ఉన్నారు, అట్లాగే ఎంతోమంది ఉద్యమకారులు ఉన్నారు. ఈ కేసులు లేని వాళ్ళ పరిస్థితి ఏంటి అంటే దాన్ని telangana ఉద్యమకారుల ఫోరం ఏ రకంగా తీసుకోబోతుంది? మీరు ఉమ్మడి జిల్లా అధ్యక్షులుగా ఉన్నారు, మీకున్న సమాచారం ఏంటి?
డాక్టర్ chimmasrinivasrao గారు ఈ యొక్క TUF ఉద్యమకారులకి ఎంతో మేలు చేయాలనే ఉద్దేశంతో ఎవరైతే కష్టం చేశారో, ఎవరైతే ఉద్యమం కోసం హార్నిషలు కష్టపడ్డ వాళ్ళ కోసం వాళ్ళకి అన్ని సంక్షేమ పథకాలు అందేలాగా గవర్నమెంట్ ఇచ్చే ప్రతిఫలాలన్నీ అందాలని చెప్పని వారు ఇక్కడ స్టేట్లో ఉండి వారి వంతు వారు కృషి చేస్తూ ఉన్నారు. ఇప్పుడు రాష్ట్రంలో మొన్న పెట్టిన అప్లికేషన్లలో ఎఫ్ఐఆర్ ఉన్నోళ్ళకి, కేసులు ఉన్నోళ్ళకి అనే కాలం పెట్టారు. దయచేసి అది ఎందుకు పెట్టారు? ఆ రోజుల్లో చదువుకున్న పిల్లలు ఉద్యమంలో ఎంతో ఉత్తేజంగా పాల్గొనడం జరిగింది. వాళ్ళు స్టడీ విధానంలో రేపు ఉద్యోగాలు రావేమని చెప్పని telangana పోలీసులు ఆలోచన చేసి అన్ని జిల్లాలలో కూడా వీళ్ళ మీద కేసులు పెడితే బాగుండదని చెప్పని వదిలేసి ఎవరైతే ఉన్నారో మెయిన్ మెయిన్ వాళ్ళు 4 పేర్లు 5 పేర్లు పెట్టడం జరిగింది. ఉద్యమంలో అందరూ మహిళలు పాల్గొన్నారు, విద్యార్థులు పాల్గొన్నారు, అన్ని పార్టీల వాళ్ళు, ఒక 2-3 పార్టీలు తప్ప అన్ని పార్టీల వాళ్ళు పాల్గొన్నారు. ఇంకా నాకు తోచిన సమాచారం ప్రకారం, నాకు తెలిసిన సమాచారం ప్రకారం నేను ఒకటి ఎవరు పాల్గొన్నారు అనేది మేము ఒక మీటింగ్ పెట్టుకుంటే ఖమ్మంలో జరిగిన సంగతి చెబుతాను నేను. ఒక సమావేశం కనుక పెట్టుకుంటే దానికి అప్పట్లో టీఆర్ఎస్ అంటేనే ఏదో నక్సలైట్ పార్టీకి వచ్చి పోలీసు వాళ్ళు మా అందరి పేర్లు రాసుకున్నాయి కాదు ఇంటెలిజెన్సీ రిపోర్ట్లో. ఇంటెలిజెన్సీ రిపోర్ట్ తీస్తే ఎవరైతే పాల్గొన్నారో వాళ్ళ పేర్లు ఖచ్చితంగా వస్తాయి. ఇవాళ ఒక గ్రామం నుంచి ఎవరు ఏ మీటింగ్ పోతారు అనేది కూడా నోట్ చేసుకోవడం జరిగింది. అట్లా పోలీసుగా కూడా తలుచుకుంటే ఏమైనా చేయలేస్తారు. వాళ్ళ దగ్గర అన్ని రికార్డులు ఉన్నాయి. ఏ గ్రామం నుంచి టీఆర్ఎస్ పార్టీ మీటింగ్ పోయారు, ఎక్కడి నుంచి ఎన్ని బస్సులు పోయినాయి అనేది కూడా మా kammam జిల్లా పోలీసు దగ్గర అయితే ఉన్నది. వాళ్ళందరూ కూడా పోలీసు ఆ రోజు మాకు ఎట్లయితే telangana రాష్ట్రం రావటానికి మాకు సహకరించారో అదేవిధంగా మీరు దయచేసి ఏ విలేజ్లో అయితే ముందు టీఆర్ఎస్లో ఉన్నారో వాళ్ళ యొక్క ఉద్యమ చరిత్రని పోలీసు ద్వారా తీసుకొస్తారు. దీన్ని మా డాక్టర్ chimmasrinivasrao గారు రాష్ట్ర ప్రభుత్వం ముందు పెట్టి ఏళ్ళగా కూడా అన్ని సౌకర్యాలు సంక్షేమ పథకాలు అందేలాగా రాష్ట్ర కమిటీ నిర్ణయం తీసుకుంటుందని మాకైతే ఆశ ఉన్నది, ఆశాభావం మాకున్నదని చెప్పని నేను మీ ద్వారా మా ఉద్యమకారులకు తెలియజేయాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను.
చాలా సంతోషం సార్, మీరు మా స్టూడియోకి వచ్చి మీ యొక్క అభిప్రాయాలు, అలాగే ఉద్యమ అనుభవాలు, రాబోయే కాలంలో ఉద్యమకారులకు ఏ రకంగా సహకరించాలి, సహాయపడాలి అనే మీ అభిప్రాయాన్ని మాతో పంచుకున్నందుకు చాలా సంతోషం. మా TUF టీవీ ప్రేక్షకుల తరపున మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
TUF టీవీ వారు మా కొరకు ఇంత రిస్క్ తీసుకొని ఈ యొక్క టీవీని నడిపించినందుకు మా ఉద్యమకారుల తరపున కూడా TUF టీవీ మేనేజ్మెంట్ వారికి మీకు ముఖ్యంగా మా జిల్లా తరపున మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం సార్.
నమస్తే మిత్రులారా, జై telangana. telangana ఉద్యమకారుల ఫోరం మరియు TUF టీవీ ఎన్నో వ్యయ ప్రయాసాల కోర్చి ఉద్యమకారుల సంక్షేమం మరియు ఆశయ సాధనే లక్ష్యంగా ఎన్నో కార్యక్రమాలు చేపడుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా ఎన్నో వీడియోలను మేము TUF టీవీలో అప్లోడ్ చేస్తున్నాము. దయచేసి మీ అందరినీ కోరేది ఏంటంటే, video చూసిన వెంటనే ఒక 10 మందికి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ మీరు చేసుకోండి, వారితో చేయించండి. తద్వారా మేము ఇంకా మంచి కార్యక్రమాలు చేస్తూ విజయవంతంగా ముందుకు సాగుతాం. జై telangana. Thank you.